ఈ చిట్టి బుజ్జి చేతులతో పనులు చేసుకుంటున్న బాలుడి పేరు సాత్వికృష్ణ. తల్లిదండ్రుల మధ్య ఆడుతూ పాడుతూ ఏ కష్టం తెలియకుండా పెరగవలసిన వయసులో రాకూడని కష్టమే వచ్చింది. సాత్వికృష్ణ బాబు పసి వయసులోనే తన కన్న తల్లి సొంత సుఖం కోసం అక్రమ సంబంధం పెట్టుకొని తను కనిపెంచిన బాలుడు పసివాడు అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా బాలుడిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి తల్లి తండ్రి అన్నీ తన తండ్రియే అయ్యి బాలుడిని పెంచుకుంటూ వస్తున్నాడు.
సాత్విక్ కృష్ణ, నీకు మీ అమ్మ ఎలా ఉంటుందో తెలుసా?
తెలియదు.
మీ అమ్మ ఎక్కడైనా ఉంటే వెళ్తావా? ఇప్పుడు వెళ్ళవా? ఏరా ఏరా అమ్మ అమ్మొద్దా నీకు? ఈ వీడియో ఖచ్చితంగా మీ అమ్మ చూడాలిరా. ఈరోజు సంతోషంగా ఉందా బాధలో ఉందా నాకు తెలియదు, కానీ ఈ వీడియో ఖచ్చితంగా మీ అమ్మ వరకు చేరుకోవాలి.
ఒక పక్క కూలి పనులతో కాయా కష్టం చేసుకుంటూ తనను తాను బ్రతికించుకుంటూ తనకు పుట్టిన పిల్లలకు కూడా తల్లి తండ్రి తానే అయ్యి పిల్లల్ని పెద్ద చేసుకుంటూ వస్తున్నాడు. మరి పసిపిల్లలు ఉన్న ఇంట్లో తల్లి అవసరం ఎంతో ముఖ్యమైన పాత్ర. మరి ఆ పాత్ర యొక్క స్థానం ఈ పిల్లలకి ఎంత అన్యాయం చేసింది, వాళ్ళ జర్నీ ఎలా సాగుతుందో దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూసి ఇలాంటి దౌర్భాగ్య ఆలోచనలు ఏ స్త్రీకి కానీ ఏ పురుషుడికి కూడా రాకూడదు అని మా యొక్క మనవి.
నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్కారం అండి. కోటాల అవరాజు అండి.
లోవరాజు.
అవరాజు.
ఏంటి బాబుకి ఇంకెవరు లేరా? మీరు వాళ్ళ అమ్మ ఏది?
ఇంకెవరు లేరండి. వీళ్ళ అమ్మగారు ఏమని ఈయన అంటే రెండున్నర సంవత్సరాల్లో మమ్మల్ని వదిలి వెళ్ళి వదిలి వెళ్ళిపోయింది.
రెండున్నర సంవత్సరాలు.
వీళ్ళకి హక్కు ఉందండి, పెద్దది కొద్దిగా ఉందండి.
వాళ్ళ అక్క ఉందా?
హాస్టల్లో చదువుతుంది, హాస్టల్లో చదువుతుంది.
హాస్టల్లో చదువుతున్నారా?
మేము ముగ్గురమేనండి, ఇంక మాకు ముందు వెనక ఇంకెవరు లేరు.
వీళ్ళ అక్క మీతోనే ఉంటుంది. అదే మీ అమ్మాయి తను కూడా మీతోనే ఉంటుంది.
మా మా అమ్మాయి అండి మాతోటి ఉంటుందండి.
తనని హాస్టల్లో వేశారు.
హాస్టల్ వేసామండి.
వాళ్ళ అమ్మ చచ్చిపోయిందా?
చచ్చిపోలేదండి, వదిలి వెళ్ళిపోయింది, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
మీ ముగ్గురిని వదిలేసి వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళింది?
ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, మొత్తానికి మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది.
వాళ్ళ పుట్టింటికా?
వదిలి ఆ పుట్టింటికి వెళ్ళలేదండి, ఎటు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. మేము ముగ్గురమే అప్పటి నుంచి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
మైండ్ అయితే బాగానే పనిచేసేదా? బాగానే ఉంటుందా?
ఆమె బాగానే ఉంటుందండి, కాకపోతే మమ్మల్ని విడిచి వెళ్ళిపోయింది. ఇంకా
అంటే ఏంటి, ఏం జరిగింది
ఏం జరగలేదండి, మామూలుగా గొడవలు ఏం జరగలేదు, మామూలుగా వేరే వాళ్ళతో లేచి వెళ్ళిపోయింది అన్నమాట.
అదా చెప్పండి.
మీరు వద్దనుకొని, పిల్లలు సంసారం వద్దనుకొని తన సుఖం కోసం తను చూసుకొని వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది.
వద్దనుకొని వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళిపోయింది.
ఇద్దరు పిల్లల్ని కన్నాక, ఈ పిల్లడికి రెండున్నర సంవత్సరాలు, చిన్న చంటి పిల్లడు.
కన్నాక చిన్న చంటి పిల్లలండి.
బాగానే చూసుకునేదా పోనీ పిల్లలు?
ఆ పిల్లల్ని బాగానే చూసేదండి. చిరాకు అప్పుడప్పుడు కొడతా, ఇంకా అదే చిరాకు చిరాకుగా కొడతా కొడతా అలా వెళ్ళిపోయింది. పిల్లల్ని కొట్టడంలోనే నేను కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ అయ్యి పిల్లల్ని ఎందుకు కొడతావు అది ఇది అనేసరికి ఇంకా మాతో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది. ఇంకా
మీరు బాగానే చూసుకునేవారా మీ ఆవిడని?
బాగానే చూసుకునేవాళ్ళం మేము.
ఏం పేరు మీ ఆవిడ?
మా ఆవిడ పేరు రత్నం అండి.
రత్నాన్ని బాగానే చూసుకున్నారా?
బాగానే చూసుకున్నాం మేము. అంటే పెళ్ళి అయ్యాక మేము గుంటూరు వెళ్ళామండి. అంటే అదే కంపెనీ కానీ బాగానే ఉండేవాళ్ళమి. కాకపోతే ఆ తర్వాత కంపెనీలో ఏం జరిగిందో సంథింగ్ ఇలాగ అయిపోయింది.
కంపెనీలో పనికి వెళ్ళి అక్కడ వేరే వాళ్ళతో పరిచయం పెట్టుకొని ఇంకా అట్ట మనసంతా ఇటువైపు లేకుండా అటువైపే, పిల్లల వైపు కూడా లేదు.
పరిచయం పెట్టుకొని ఇంకా అటువైపు వెళ్ళిపోయింది. పిల్లల వైపు కూడా లేదండి.
ఇక మీ వైపు అంటే ఎలాగో ఉండదులే కానీ కనీసం పిల్లల వైపు లేదు అంటే ఆ ఆడపిల్ల ఆడతల్లి మరి పిల్లలు కని కూడా తన సుఖం తను ఎలా చూసుకోగలిగింది?
పిల్లల వైపు కూడా లేదండి.
పిల్లలు ఏమైపోతారు, ఎలా ఉంటారు, మీరు ఒక్కరు చూసుకోగలుగుతారా లేదన్న ఆలోచన కూడా లేదు.
ఆలోచన కూడా లేదండి.
పోనీ పిల్లలు తీసుకుని వెళ్ళిపోయినా బాగుండే. ఇంకా అంత ఆలోచన ఉన్న ఆవిడైతే పిల్లలు వదిలిపెట్టను కూడా వదిలిపెట్టదు.
పిల్లల్ని వదిలిపెట్టి, అవును
పిల్లలు ఎందుకు తీసుకు, పిల్లలు అడ్డమనే కదా వదిలిపెట్టి వెళ్ళిపోయింది.
వదిలిపెట్టి వెళ్ళిపోయిందండి.
మరి మీరు ఒక్కరే పిల్లలకన్నీ మీరే చూసుకుంటున్నారు.
నేను ఒక్కడినేనండి. అంటే బాబులు నక్కపల్లిలోనండి.
పాపని ఏ హాస్టల్లో పెట్టారు? ఏం చదువుతుంది?
నక్కపల్లి నైన్త్ క్లాస్ అండి.
నైన్త్ చదువుతుందా? వచ్చిపోతా ఉందా?
సెలవులకు వస్తుందండి. మనం పంపించరు మధ్యలో తీసుకొస్తామన్నా.
గవర్నమెంట్దా ప్రైవేట్దా?
గవర్నమెంటేనండి.
బాగానే చూ బాగానే ఉంటుందా పాపం?
బాగానే ఉంటుందండి.
తను వీళ్ళ అమ్మ వెళ్ళిపోయాక మీరు హాస్టల్లో వేశారా?
వాళ్ళ అమ్మ వెళ్ళిపోయాక అప్పుడు వాళ్ళ పాపకు అప్పుడు ఒకటో తరగతి ఐదు సంవత్సరాలండి, వీడికేమో రెండున్నర. ఆ టైంలో వెళ్ళిపోయింది. అమ్మాయి ఒకటో తరగతి చదివేది అప్పుడు, చిన్న పిల్లలండి.
బా చిన్న పిల్లలు ఇద్దరు
అప్పట్లో వెళ్ళిపోయింది. ఇంకా అప్పటి నుండి నేనే వీళ్ళని సాగుతూ వస్తున్నాను.
సాకుతూ వస్తున్నారు. గ్రేట్ అండి. ఈ అమ్మాయిని ఎన్ని ఎన్ని సంవత్సరాల వయసులో వేసారు హాస్టల్లో?
ఆరో సంవత్సరం వచ్చింది, హాస్టల్ వేసాను. ఇప్పుడు పద్నాలుగు అండి అమ్మాయికి.
ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు. ఆ పాపకి ఐదు సంవత్సరాల వయసులో వెళ్ళిపోయాయి.
వెళ్ళిపోయింది.
అసలు పల్లెటూరులోనే ఇట్లాంటి దారుణాలన్నీ వినగలుగుతున్నా అంటే చాలా కష్టంగా ఉంది. సిటీలో అంటే ఏదో అట్రాక్షను అది ఇది ఎంటర్టైన్మెంట్ అది ఇది అనుకుంటే ఏం లేదు. ప్రజలు ఎక్కడైనా ఒకలాగా ఉన్నారు. పల్లెటూరులో అయినా సిటీ అయినా ఎక్కడైనా కూడా ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది అన్నట్టుగానే ఉన్నది. అందుకనే ప్రకృతి అంతా ఇలా వికృతిగా తయారైపోతుంది అనమాట. చంటి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయిన తల్లి తల్లి అనండి, ఆడవాళ్ళకే అసలు అసహ్యం పుట్టించే పనులు చేస్తూ ఉంటే ఇంకేమి ప్రకృతి సహిస్తుంది. అందుకని ఇలాంటి కరోనాలు, ఇలాంటి విపత్తులు, పిడుగులు పడ్డాలు, కుంభ వర్షాలు మరి పడమంటే మరి పడకన్నా ఎలా ఉంటాయి? జనాలకి తెలియని రోగాలు రావటం అంటే మరి ఇదే, ఇలాంటి పనులు చేయటం వల్లనే జనాలకి ఇలాంటివన్నీ అటాక్ అవుతూ ఉన్నాయి. సో లోవరాజు లాంటి తండ్రులు ఇంకా చాలామంది ఉన్నారు. అలాగే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారులేండి. అంటే ఒక ఆడవాళ్ళదే తప్పని అనట్లేదు, మగవాళ్ళు కూడా నిర్దాక్షిణ్యంగా పిల్లల్ని భార్యని ఒడిచిపెట్టేయడం, వేరే పెళ్లి చేసుకోవటం, వాళ్ళు ఎలా పోతే పోనీలే, వాళ్ళ సుఖం వాళ్ళు, ఎవరి సుఖం వాళ్ళే అంతే. ఇక పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, కట్టుబడి ఉందాం, బంధాలకి బంధానికి రక్త సంబంధానికి విలువలిచ్చి ఉందాము అన్న ఆలోచనలే లేకుండా పోతున్నాయి. రానున్న రోజుల్లో అసలు ఏమైపోతుందో కూడా తెలియని ప్రపంచం అయిపోతుంది. ఎనీవే చూశారు కదా పాపం లోవరాజు. నాన్న నీ పేరేంటి?
సాత్విక్
సాత్విక్. ఇంకా అలాగే పాపని చూసుకొని కన్ కనిపెట్టుకొని ఈయన కూలి పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది.
కృష్ణ.
ఇంకా ఏ పిల్లడికి బట్టలైనా తిండైనా ఒక్క మనిషి మీద ఆధారపడి కుటుంబం నడవాలి. ఆ కూతురు వచ్చినప్పుడు కూడా ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది. మరి కూతురికి బట్టలని ఆడపిల్లకి ఖర్చు అనేది సహజంగానే ఉంటుంది. సో అందుకని ఈ ఫ్యామిలీని నేను ఎన్నుకోవడం జరిగిందని. అమాయకుడు కాబట్టి లోవరాజు అంత ఈజీగా భర్తకి విడిచిపెట్టేసి చెప్పబెట్టకన్నా పనికని చెప్పి వెళ్ళిపోయింది. మామూలుగా కూడా కాదు, పనికి వెళ్తున్నానని చెప్పి టిప్ టాప్గా రెడీ అయిపోయి బ్యాగ్ సర్దుకొని తినలేని టైంలో బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోయింది అనమాట. మీకు ఎప్పటికి అర్థమైంది ఆవిడ వెళ్ళిపోయిందని?
అంటే బాబు చిన్నాడు కదండి, మమ్మీ ఏది మమ్మీ, నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి మమ్మీ ఏది మమ్మీ ఏదంటే అల్ల ఇల్లు అడిగితే ఏమో ఏమో అన్నారు. తర్వాత ఇంటికి ఫోన్ చేస్తే ఇంటి దగ్గర మా ఊర్లో కూడా రాలేదన్నారు. ఆ తర్వాత ఇక అదే ఇలా పలానాలతో లేచి వెళ్ళిపోయిందంటే ఇంకా అప్పటి నుంచి అదే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమో లేచిపోయింది ఇంకేం లేదు ఇంకా రత్నం రాదు మర్చిపో వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోయిందండి.
ఎలా తెలిసింది మీకు ఆ విషయం? వాళ్ళకి చెప్పిందా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదండి వాళ్ళతో.
ఏమేమి చెప్పిందంట?
అంటే అదేనండి, నేను ఇంకా పిల్లల్ని మా ఆయన్ని విడిచి వెళ్ళిపోతాను, నేను వేరే వాళ్ళతో వెళ్ళిపోతున్నాను అనేసి వెళ్ళిపోయిందండి. ఆ విషయం నాకు ఆ రెండు రోజులు పోయాక వాళ్ళు చెప్పారు.
వాళ్ళైనా కనీసం ఆపలేకపోయారా?
ఇంకెవరు ఇంకెవరు ఆపినా ఆగే స్థితిలో లేరు, ఇంకా వెళ్ళిపోయారండి.
ఆహా ఆహా
గొడవలు అయితే ఏమి జరగలేదండి మా మధ్య.
గొడవలు జరిగేటట్టు లేదులే, మేము మీ మొహం చూస్తేనే తెలుస్తుంది మీరు ఒక మాట కూడా అనేటట్టు లేరని. అందుకనే ఆవిడ వెళ్ళిపోయింది. మీరు గొడవాడి భయపెట్టి పిల్లలు అది బాధ్యత కొంచెం గట్టిగా చెప్పుంటే బాగున్నాం, మా మా ఆయన మంచోడు కాదు అది ఇదైనా కొంచెం భయంతోనన్నా ఆడవాళ్ళు కంట్రోల్లో ఉంటారు.
అవునండి. కంట్రోల్ అంటే
మరి పిల్లలు చిన్నప్పుడు పిల్లలు చిన్నప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది కదా, మీకు పెళ్లి చేయాలని వేరే వాళ్ళ ఆలోచన ఏమైనా పెట్టారా?
చాలామంది వేరే వాళ్ళు పెట్టారండి. కాకపోతే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఆమె నన్నే చూస్తుంది తప్ప నా పిల్లల్ని చూడదు, ఇంకెందుకు ఏదో జీవితం, ఒకసారి మోసపోయిన తర్వాత మళ్ళీ ఇంకెందుకు అనేసి నేను ఇంకా అదేం పెట్టుకోకుండా పిల్లల్ని పెట్టుకొని ఇంకా అలాగా వీళ్ళు చదివించుకుంటూ కూలి పని చేసుకుంటూ అలాగ ఉంటున్నాను.
అబ్బా! గ్రేట్ అయ్యా. నువ్వు చాలా గ్రేట్. పర్వాలేదులే, పెళ్లి చేసుకుంటే నువ్వు అనేది కరెక్టే. మా పిల్లల్ని చూడొచ్చు, చూడకపోవచ్చు.
చూడకపోవచ్చు
కాకపోతే నీకు కూడా తోడుంటే బాగుండు అనిపిస్తుంది.
బాగున్నా.
కానీ
కాకపోతే పిల్లల పిల్లల గురించి ఆలోచించలేను నేను.
ఇంకా వచ్చి ఆవిడ ఎలా చూస్తుందో తెలియదు. మంచి ఆవిడ రావచ్చు, చెప్పలేము.
తెలియదు, చెడ్డ రావచ్చు, మంచి వాళ్ళు కూడా చెడిపోతారు కదా అనేసి ఇంక నేను
వేరే వాళ్ళైనా. అవునవునవును. వచ్చిన తర్వాత వాతావరణం ఎలా ఉంటుందో చెప్పలేము.
వాతావరణం వాళ్ళ పిల్లలు నేను చూసేదేంటి, వేరే వాళ్ళ పిల్లల్ని అన్నట్టు కొంతమంది అనుకుంటారు అనేసి.
ఉమ్. మరి బియ్యం అవన్నీ ఎంత తెస్తున్నావు రోజుకి కూలికి వెళ్తే?
మేము కూలికి వెళ్తే రోజుకి మూడు వందలు వస్తాయండి.
మూడు వందలు వస్తాయా? రోజు వెళ్తావా? ఏ- ఏది రోజు పని దొరుకుతుందా నీకు?
రోజు వెళ్తామండి. రోజు అంటే వారంలో నాలుగు రోజులు, మూడు రోజులు అలా దొరుకుతుందండి.
ఎంత వస్తుంది నెలకలా?
ఆ నెలకి అలా ఇలా మూడు వేలు నాలుగు వేలు అండి.
మూడు నాలుగు వేలు వస్తుంది. నెలంతా నీకు పని ఉన్న రోజంతా నువ్వు పని చేసుకుంటే.
పనున్న రోజులు.
ఈరోజు పనికి వెళ్ళావా?
ఈరోజు పనికి వెళ్ళానండి,
ఆ, ఇప్పుడు మధ్యలో రావాల్సి వచ్చింది.
మధ్యలో రావాల్సి వచ్చింది.
ఉమ్, ఏం పని చేస్తున్నావు అక్కడ? ఉమ్.
చాలంట తుప్పలు తుప్పలు కొట్టడం, ఈ పార పని, ఆకుదీత, ఇటువంటివి ఏముంటే వాటికి వెళ్తామండి.
ఉమ్, ఆ, అదేలే.
చెట్లు కొయ్యడానికి, చెట్లు నరకడానికి, అదే సర్వే తోటలు అవి ఉంటాయి కదండి, అవి
ఉమ్, సరువుడి తోటలో. ఇంకా అలా డైలీ లేబర్ పనికి ఏదో ఒకటి వెళ్ళిపోతున్నావు.
డైలీ లేబర్ పనికి వెళ్ళిపోతామండి. తాపి పని అంటే తాపి పనికి, లేబర్ పనికి వెళ్ళిపోతాం.
ఉమ్. సో ఇంకా మూడు నాలుగు వేలు అలా జాగ్రత్తగా కష్టపడి పిల్లలకి వంట చేసి పెడుతున్నావు.
పిల్లలు వంట చేసి పెడుతున్నాను.
గ్రేట్ అయ్యా. సరే, నీకు రేషన్ బియ్యం అవి వస్తున్నాయా?
రేషన్ బియ్యం మా ముగ్గురికి వస్తాయండి, నెలకు పదిహేను కేజీలు.
ఆ, సరిపోతున్నాయా?
సరిపోవడం అంటే అలా చాలకపోతే కొనుక్కోవడం కొట్టు మీద.
ఎంత కేజీ బయట?
బయట అయితే ముప్పై నాలుగు రూపాయలు అలాగ ఉంటుందండి.
ముప్పై రూపాయలు ఎలా ఉంటాయా? ఏ, సరే అయితే నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
అలాగే
సాత్విక్ కృష్ణ, నీకు మీ అమ్మ ఎలా ఉంటుందో తెలుసా?
తెలియదు.
ఉమ్. మీ అమ్మ ఎక్కడైనా ఉంటే వెళ్తావా ఇప్పుడు? వెళ్ళవా? ఏరా, మీ నాన్న దగ్గర వద్దు, మీ అమ్మ దగ్గర తీసుకెళ్తాను రా. ఉమ్? ఏ ఎందుకు రావు? ఇప్పుడు నేను అందుకే తీసుకెళ్ళడానికి వచ్చాను. తీసుకెళ్ళండి ఈ అబ్బాయిని, వాళ్ళ అమ్మ దగ్గర పెడదాం. దా పంపించేయండి.
వెళ్ళిపో. అందుకే ఎతుక్కుంటూ వచ్చారంట.
మీ అమ్మ పంపించింది నన్ను, నా కొడుకు ఇక్కడ ఉన్నాడు తీసుకురామ్మా అంటే వచ్చాను. సరేరా వెళ్దాం. కారు తెచ్చాను నిన్ను, కారు టిక్కీలు వేసి తీసుకెళ్ళిపోతా. ఏరా అమ్మ, అమ్మొద్దా నీకు? ఉమ్, ఈ వీడియో ఖచ్చితంగా మీ అమ్మ చూడాలిరా. ఈరోజు సంతోషంగా ఉందా బాధలో ఉందా నాకు తెలియదు, కానీ ఈ వీడియో ఖచ్చితంగా మీ అమ్మ వరకు చేరుకోవాలి. ఉమ్, మీ ఆయన్ని మీ కొడుకుని చూసుకొని వీళ్ళు బాగానే ఉంటారు, ఫ్యూచర్లో కూడా చాలా బాగుంటారమ్మా. మాలాంటి వాళ్ళు చాలామంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, బాగానే ఉంటారు. తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే నీకు భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోతే పర్వాలేదు, పిల్లలు కనుకన్నా నువ్వు వెళ్ళిపోయి ఉంటే పర్వాలేదు, కానీ కానీ ఇద్దరు పిల్లలకి తల్లి అయ్యి పసిపిల్లలుగా ఉంటుండగా నువ్వు వెళ్ళిపోయావు చూసావా, ఆ పాపం మరి తగలకన్నా తగలకూడదని కోరుకుంటాను, కానీ మరి అది నా చేతిలో ఉండదు, భగవంతుడి నిర్ణయం. తగలకన్నా అయితే ఉంచడు. సో అంతే, పశ్చాత్తాపం తర్వాత పడిన ఫలితం లేదు. నేను మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి.
అలాగే.
బనియన్ వేసుకుంటారు కదా, వేసుకోండి.
వేసుకుంటాను.
నీకు అందులో బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చాను, అది నీకే తీసుకో.
బిస్కెట్ ప్యాకెట్లు.
సరే, అవి అవి కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయండి, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి, పచ్చడి అది, సరేనా?
అలాగే అలాగే. పచ్చడి.
మీరు వంట చే వంట చేస్తున్నారు కదా మీరు, చేసుకోండి, అన్నీ ఉంటాయిలేండి అందులో, సరేనా?
వంట చేసుకుంటామండి. అలాగే. ఓకే.
ఓకే, మీరు ఈ నెలలో ఏమి రేషన్ అది కొనకండి, ఉన్న డబ్బులు ఖర్చు పెట్టివద్దు, దాచుకోండి.
దాచుకుంటాం.
బాబుకి పాపకి కలిపి నేను టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాను.
ఓకే.
మీరు బ్యాంకుకి వెళ్తారు కదా, మీరు ఏం చదువుకున్నారు?
నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను.
పిల్లలకి బ్యాంకులో వేసేయండి, సరేనా?
అలాగే అలాగే.
సో లోవరాజు ఫ్యామిలీ లాంటి ఫ్యామిలీస్ చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇలాంటి బాధతోనే ఉంటారు. పాపం సింగిల్గా ఒక్కరు ఆడపని మగ పని అంటే ఆడవాళ్ళకైతే కొంచెం ఈజీ అవుతుంది, కానీ మగవాళ్ళు పాపం వంట చేసి ఇల్లు ఊడ్చి పిల్లలకి అన్నం పెట్టి పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ వాళ్ళు కూలి పనికి వెళ్ళాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా లైఫ్ కూడా పాపం ఎక్కడో తెలియకుండా మానసికంగానే ఏదో లోపల కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరైనా కూడా భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా చనిపోతే ఒకలాగా బాధ ఉంటుంది, కానీ విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ ఆ రకమైన బాధని మనం ఎవ్వరూ కూడా అది తీర్చలేము. ఇక అంతే, ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఇంకేం చెప్పినా కూడా వృధా ప్రయోజనం. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మనలాంటి వాళ్ళని ఎవరో వెళ్ళి చిన్న చేదోడు అందించినా కూడా ఆ పిల్లల భవిష్యత్తు కొంచెం బాగుంటుందన్న ఒక చిరు ఆశతోటి నా ఈ ప్రయాణం అంతా నేను కొనసాగిస్తున్నాను. ఇది నర్సీపట్నం దగ్గర నిమ్మలగడ్డ అనే విలేజ్లో వీళ్ళు నివసిస్తున్నారండి. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈ వీడియో చూసి బాబుకి పాపకి ఏవైనా మీరు ఇవ్వాలి అనుకుంటే కనుక తప్పకుండా రండి. మీకు చేతనైన సహాయం ఏది ఇచ్చినా కూడా ఆ తండ్రికి కొంచెం ఊరట కలిగించిన వాళ్ళం అవుతాం అంతే. సో తప్పకుండా వస్తారని కోరుకుంటున్నాను. లేదంటే ఈ ఫ్యామిలీకి ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయాలన్నా కూడా నిస్సంకోచంగా కూడా ఈ ఫ్యామిలీకి మనం హెల్ప్ చేయడానికి సిద్ధపడవచ్చు. నేను వెళ్ళొస్తాను.